కృష్ణా జిల్లా గుడివాడలో tdp jenasena పార్టీల శ్రేణులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇంటింటికి tdp కార్యక్రమంలో tdp నేత వెనిగండ్ల రాము పాల్గొన్నారు.
శ్రీరాంపురంలో రాముకు గజమాలలతో tdp jenasena నేతలు స్వాగతం పలికారు. తమ ఇళ్లకు వస్తున్న రాముకు ప్రజలు సమస్యలను వివరించారు. గుడివాడ నడిబొడ్డున అత్యంత ఘోరంగా ఉన్న చింతల కాలువ డ్రైన్ పరిస్థితిని పరిశీలించారు. గుడివాడలో మురుగు బయటకు పోయే ప్రధాన డ్రైన్ అయిన చింతల కాలువ దుస్థితిపై రాము సెల్ఫీ ఛాలెంజ్ చేశారు.
నాలుగో వార్డులో ఇంటింటికి తెలుగుదేశం అని మన అలాగే భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ అంతా వివరిస్తా ఇక్కడ తెలుగుదేశం jenasena పార్టీ నాయకులందరం ఇంటింటికి తిరుగుతా ఉన్నాం. ఇక్కడ చూస్తుంటే సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి. అసలు ఇంటి మీద ఇల్లు, ఇంటి మీద ఇల్లు, ఇంటి మీద ఇల్లే ఉండటమే కాకుండా వెళ్తానికి సరైన రోడ్లు లేవు. ఎప్పుడో మా తెలుగుదేశం పార్టీ వేసిన సిమెంట్ రోడ్లు కొన్ని ఉన్నాయి, కొన్ని చోట్ల ఏమో అసలు ఏమి లేదు. మురికి కాలువల మెయింటెనెన్స్ అయితే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడే ఒక సెల్ఫీ తీశాను, దాంట్లో మీకు అందరు కూడా చూపిస్తాను ఎంత దారుణంగా మురికి కాలువలు మెయింటైన్ చేస్తే అవి ఎక్కడికి వెళ్తాయి. అసలే గుడివాడ మురికి కాలువలు బాగా ఫేమస్, ఇలాంటివి కూడా యాడ్ అయిపోయి నీరు అనేది కదలట్లేదు. అసలు ఎంత దరిద్రంగా ఉందంటే ఇలాంటి ప్లేస్ ఒకటి గుడివాడలో ఉన్నందుకు చాలా సిగ్గుపడాల్సి వచ్చింది. ఈవెన్ బాగా పేద దేశాల్లో కూడా ఇలా ఉండదేమో, అంత దరిద్రంగా ఉన్నాయి అసలు రోడ్లు అయితే కనుక చెప్పనే చెప్పలేం. పక్కన చూడండి, ఎక్కడ నుంచున్నా కానీ చెత్త, ఎక్కడ నుంచున్నా కానీ ఇది మెయింటెనెన్స్ లేదు. సరిగ్గా మనం అవగాహన కల్పిస్తే ప్రజలందరూ సరిగ్గా నీట్గా ఉండటం అనేది నేర్చుకుంటారు. అసలు సమస్య లేదు. మనమే ఎక్కడ పడితే అక్కడ పాన్ పరాగులు గుట్కాలు తినేసి ఊసేస్తుంటే ప్రజలు ఏం నేర్చుకుంటారు? ఇలాంటి దరిద్రుల గుడివాడకి నాయకత్వం వహించేది. మొన్న మధ్య వీడియో చూశాను, చక్కగా అసలు మామూలు పెద్ద బిల్డింగ్లో నడుస్తానే ఊసేస్తున్నాడు. ఆయనే అలా ఊస్తే ఇంకా జనాలు అలా నేర్చుకుంటారు. మా కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలి. రోడ్లు మెయింటెనెన్స్ అనేది ఒక సెపరేట్ సెక్షన్. గుడివాడిని ఎలా నిర్వహించవచ్చు అనేది మా ప్రభుత్వంలో చూడబోతున్నారు. ఈ ప్రభుత్వంలో, కొత్త ప్రభుత్వంలో చక్కటి రోడ్లు, సరైన డ్రైనేజీలు, డస్ట్బిన్లు ఇవన్నీ ఏర్పాటు చేసి, డస్ట్బిన్ అనగానే చుట్టుపక్కల అత్యంత అపరిశుభ్రంగా ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ అనేది సరిగ్గా ప్రజలకు అలవాటు చేయాలి. అది అలవాటు చేస్తే కనుక మన గుడివాడ చాలా శుభ్రంగా ఉంటుంది. ఇలాంటి ఏ కాకుండా ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అసలు ఈ జనాలందరూ నిజం తెలుసుకుని ఈ దరిద్ర ప్రభుత్వాన్ని వదిలించుకుని మళ్ళీ మనం బాగుపడేట్టుగా తయారవుదాం అని చెప్పేసి రెడీగా ఉండే. ఇంకొక 2 నెలల్లో మనకు అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ప్రతి ఒక్కళ్ళు వైసీపీకి డిపాజిట్ కూడా రాకుండా మనం కొట్టాలనేది ఆశతో ముందుకెళ్తా ఉన్నాను. ఎందుకంటే మంచినీళ్ళు లేవు ఎక్కడ చూసినా కానీ, కనీసం రోడ్లు లేవు, ఇవి లేవు, ఇవన్నీ మినిమం కావాల్సినవి. కనీసం దాని మీద అవగాహన కూడా లేని మనిషి మనకు ప్రాతినిధ్యం వహిస్తుంటే ఇలాంటివి కావాలి, జనాలకు అవసరం ఉందనేది తెలుసుకునే అవకాశం కూడా లేని మనిషి మనకు ప్రాతినిధ్యం వహిస్తుంటే మనం ఎప్పుడు బాగుపడతాం? ఇదంతా ప్రజలందరూ తెలుసుకోండి, మనం అందరం బాగుపడతాం. ఈసారి తప్పకుండా అత్యంత గొప్ప విజయం సాధిస్తామని చెప్పి తెలుగుదేశం తరఫున మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.